ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం. యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనబడెను. అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పడుకుని ఉండెను. కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు. ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను. అక్కడికి మందలని కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచెదరు. యాకోబు వారిని చూచి, అన్నలారా, మీరెక్కడ వారని అడుగుగా వారు, మేము హారాను వారమనిరి. అప్పుడు యాకోబు వారితో, నాహోరు కుమారుడగు లాబానును మీరు ఎరుగుదురా అని అడుగుగా వారు ఎరుగుదుమనిరి. అతడు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడుగుగా వారు, క్షేమముగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి. అప్పుడు యాకోబు వారితో, ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది, పశువులను పోగు చెయ్యు వేళ కాలేదు, గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు, మందలన్నీ పోగు కాక మునుపు అది మా వలన కాదు, తర్వాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు, అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదుమనిరి. యాకోబు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను. ఆమె వాటిని మేపునది. యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెకు రాహేలును తన తల్లి సహోదరుడు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను. అప్పుడు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిబ్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను. లాబాను తన సహోదరుడి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను. అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తరువాత అప్పుడు లాబాను, నీవు నా బంధువుడు అయినందున ఊరకయే నాకు కొలువు చేసిదవా? నీకేమి జీతము కావాలనో చెప్పమని యాకోబును అడిగెను. అయితే లాబానుకు ఇద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేల్. లేయా జబ్బు కండ్ల గలది, రాహేలు రూపవతి అయి సుందరవతి అయి ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నేను నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదని అనెను.
అందుకు లాబాను, ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట ఎంతో మేలు, నా యొద్ద ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను. తరువాత యాకోబు, నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నాకిమ్మని లాబాను నడుగుగా, లాబాను ఆ స్థలములోనున్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకుని పోగా యాకోబు ఆమెను కూడెను. మరియు లాబాను తన దాసి అయిన జిల్ఫా తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను. అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదాని ఇచ్చుట మా దేశ మర్యాద కాదు. రాహేలు యొక్క వారము సంపూర్ణము చేయుము. నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై రాహేలును కూడా నీకిచ్చుదమని చెప్పగా యాకోబు అలాగూ చేసి ఆమె వారము సంపూర్ణమైన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను. లాబాను తన దాసియగు బిల్పాను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చెను. యాకోబు రాహేలును కూడెను. మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరేడేళ్లు కొలువు చేసెను. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తరువాత లేయా ద్వేషింపబడుట దేవుడైన యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. రాహేలు గొడ్రలై ఉండెను. లేయా గర్భవతి అయి కుమారుని కని, దేవుడైన యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకొని అతనికి రూబేన్ అని పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కనెను. నేను ద్వేషింపబడితనన్న సంగతి దేవుడైన యెహోవా విన్నాడు గనుక ఇతనిని కూడా నాకు దయచేసి ననుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టెను. ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులు కంటిని అనుకొని అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. ఆమె మరల గర్భవతి అయి కుమారుని కని, ఈసారి దేవుడైన యెహోవాను స్తుతించెదను అనుకొని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమెకు ప్రసవాలు నిలిచిపోయాయి. ముగింపు. దేవుని సమయం సరైన సమయం. యాకోబు రాహేలును చూసిన మొదటి చూపులోనే ప్రేమించాడు. కానీ ఆమెను పెళ్లి చేసుకోవడానికి దేవుడు లేయాను ముందుగా అనుమతించాడు. ఇది మనకు ఆలస్యం దేవుని యోచనలో భాగమే అని నేర్పిస్తుంది. ప్రేమలో నిస్వార్థత. యాకోబు ఏడు సంవత్సరాలు రాహేలు కోసమే పనిచేశాడు. తిరిగి మోసపోయిన తర్వాత కూడా మరో ఏడు సంవత్సరాలు సేవ చేశాడు. ఇది నిస్వార్థమైన ప్రేమకు చిహ్నం.
దేవుడు నిరాకరింపబడిన వారిని గుర్తిస్తాడు. లేయా నిరాకరింపబడిన వ్యక్తి అయినప్పటికీ దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ఇది మనకు దేవుడు మన గుండెల్లో ఉన్న వేదనని చూస్తాడని, నమ్మిన వారికి గౌరవాన్ని కల్పిస్తాడని చెబుతుంది. నీవు నిరాకరింపబడినా దేవుడు నీకు విలువ ఇస్తాడు. ఆయన సమయం ఆలస్యమైనా అది అద్భుతంగా ఉంటుంది. ప్రేమ నిజంగా నిస్వార్థంగా ఉండాలి. దేవుని మార్గాలు మనకెప్పుడూ అర్థం కావు, కానీ ఆయనది సుదీర్ఘమైన దృష్టికోణం. నిరాకరింపబడిన వారికి దేవుడు న్యాయం చేస్తాడు. ప్రేమ సహించును. దేవుని సమయం ఆశీర్వాదంతో నింపుతుంది. సందేశం: మన జీవితంలో దేవుని దయ మరియు మార్గదర్శనంతో ఎలాంటి ఆటంకాలు వచ్చినా మన కృషి ద్వారా సమాధానం లభించవచ్చు. దేవుడు మన బాధలను చూస్తాడు, మన నిరాకరణను గుర్తిస్తాడు, తన సమయాన ఆశీర్వదిస్తాడు. యాకోబు ప్రేమలో నిస్వార్థంగా ఎదురుచూశాడు. ఇది చెబుతుంది. నిజమైన ప్రేమ ధైర్యంగా వేచి చూసే గుణాన్ని కలిగిస్తుంది. దేవుని సమయం ఆలస్యం అయినా అద్భుతంగా ఉంటుంది. ఇది మనకు నేర్పిస్తుంది. God's delay is not God's denial.